జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రెసిపీ క్రిస్పీ క్రిస్పీగా చామదుంపల ఫ్రై. డీప్ ఫ్రై చేయకుండా కూడా చామదుంపల ఫ్రై క్రిస్పీ క్రిస్పీగా మనం చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఎలా చేయాలో నేను టిప్స్ ప్రకారం చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ రెసిపీ ఫెయిల్ అయినా కూడా ఏం చేయాలో కూడా నేను చెప్తాను, వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ముందుగా నేను ఒక పావు కేజీ చామదుంపలు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి మనం కుక్కర్ పెట్టుకోవాలన్నమాట. కుక్కర్ సరిపడినంత వాటర్ పోసి ఒక్క విజిల్ వస్తే చాలు. మరీ 2-3 విజిల్స్ వస్తే ఏమవుతుందంటే ముద్దగా జిగురు వచ్చేస్తుంది అన్నమాట. అందుకని చెప్పి ఒక విజిల్ వస్తే చాలు. తర్వాత చల్లారి పెట్టుకున్న తర్వాత తొక్క తీసేసుకుని నేను చూపిస్తున్న విధంగా క్యూబ్స్ క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. అలా అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సాంబార్లో కానీ, పప్పుచారులో కానీ, చారులో కానీ, దేంట్లో కానీ టేస్ట్గా ఉంటుంది. ఉత్తి కూడా తినేయచ్చు అనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఫ్రై. ఒకవేళ మనకి చామదుంపలు కనుక ముద్దగా అయిపోయినట్టయితే ఏం చేయాలంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏం చేయాలంటే మనం బజ్జీలు వేసుకుంటాం కదా, అలాగా దాంట్లో కొంచెం మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, వరిపిండి ఒక స్పూన్ కలుపుకొని మామూలుగా రౌండ్గా మనం డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. దీనికి తాలింపు ఏం తీసుకోవాలంటే ముందుగా పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, అర స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. 4 వెల్లుల్లిపాయలు, 2 రెబ్బల కరివేపాకు, పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి, 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పోపు బాగా వేగిన తర్వాత చిటికెడు ఇంగు వేసుకోవాలి. పోపు ఎందుకు పెట్టాలంటే ఎప్పుడైనా ఫ్రైస్ మామూలుగా అతుక్కోకుండా బాగా వేగాలంటే మనం పోపు పెట్టుకుంటే అతుక్కోకుండా వస్తాయన్నమాట. పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు వేసుకుంటే ఏమవుతాయంటే ముక్కలు మెత్తపడకుండా ఉంటాయన్నమాట, కొంచెం గట్టిగా ఉంటాయి. తర్వాత బాగా పోపు వేగిన తర్వాత మనం ముందుగా తరుక్కున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా వేసేయాలి. ఎక్కువ కదపకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలన్నమాట. ఆయిల్ కొంచెం దీనికి ఎక్కువే పడుతుంది, డీప్ ఫ్రై కన్నా చాలా తక్కువ అనమాట. నేను వేసింది 2 టేబుల్ స్పూన్ వేసాను. చూస్తున్నారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపితే ఆల్రెడీ మనకి సగం ఉడికిపోయి ఉంటాయి కాబట్టి త్వరగా వేగిపోతాయి. ఎక్కువ కదపకూడదు, ఎర్రగా వేగిన తర్వాత కొంచెం అటు తిప్పుకోవాలన్నమాట మనం, అంతే. అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ కారం వేసుకోవాలి. లాస్ట్లో సీక్రెట్ రెసిపీ అనమాట ఇది, సాంబార్ మసాలా. సాంబార్ మసాలా వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి మీరు ట్రై చేయండి. క్యారెట్ ఫ్రైలో కానీ చామదుంపల ఫ్రైలో కానీ లాస్ట్లో మనం కట్టేసే ముందు కొంచెం సాంబార్ మసాలా వేసుకుంటే స్మెల్ కూడా భలే వస్తుంది. లాస్ట్లో గుప్పడి కొత్తిమీర వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల ఫ్రై రెడీ. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.